హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు వీడియో అనమాట. ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళు వచ్చే రోజు అంటే సాటర్డే రోజు ఫస్ట్ అయితే మామిడికాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నా. పప్పు అయితే నీట్గా కడుక్కున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని పసుపు అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను పాలకూర మామిడికాయ పప్పు చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా పాలకూర పప్పు చేద్దామని అనుకున్నా, కానీ ఇంకా మామిడికాయ ఉంది. మనం పప్పులో కొంచెం చింతపండు వేస్తాం కదా, అలా చింతపండు వేయకుండా ఇలా మామిడికాయ లాంటివి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని నేనైతే పాలకూర వేసి దాంట్లో ఒక మామిడికాయ అయితే వేస్తున్నాను. పప్పు అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇదే అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను చపాతీ చేస్తున్నా. మామిడికాయని తొక్క వేసుకొని పైన ఆ ముక్కలు ముక్కలు కట్ చేసి వేసుకున్నాను నేను. ఆ లోపల టెంక ఉంటుంది కదా అండి, దాంట్లో పిక్క ఉంటుంది కదా, అది కూడా అట్లనే వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు. పాలకూర అలాగే మామిడికాయ ముక్కలు అవన్నీ వేసుకొని కొంచెం కారం కూడా వేసుకొని మూత పెట్టేసి ఇంకా నేనైతే స్టవ్ పైన పెట్టేసుకుంటా. పప్పు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నైట్ అయితే ఇంకా అదే సరిపోలేదన్నమాట. ఏం చేద్దామా అనుకుంటుంటిని, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లో కూడా అదే తిన్నాం కదా, నేను ఎక్కువనే చేస్తున్నా అనుకున్నా కానీ ఇంకా సరిపోలేదన్నమాట. మా తమ్ముడు వాళ్ళు అందరం ఉండేసరికి మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ పప్పే తిన్నాం కదా, సో అందుకని అయితే సరిపోలేదన్నమాట. చూడండి, ఇంకా నేనైతే కుక్కర్లో పప్పు వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుని ఇంకా అది అవుతూ ఉంటే ఈలోపు నేను చపాతీలు అయితే చేస్తున్నాను. మా తమ్ముడు వాళ్ళు కూడా వస్తారని చెప్పిన కదా, ఇంకా వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వస్తారో రారో పొద్దున్నే లేచి రండి అని చెప్పేసిన. మళ్ళీ అక్కడ ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తారు, మళ్ళీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిర్రు అనుకోండి, మళ్ళీ ఆ గిన్నెల్లో మళ్ళీ అవన్నీ సదిరే పని ఉంటుంది. అందుకని పొద్దున్నే లేచి స్నానం చేసుకుని వచ్చిర్రు అనుకో, ఇంకా మీరు వచ్చేలోపు నేను టిఫిన్ రెడీ చేస్తా, ఏం బయట కూడా ఏం తినేసి రాకండి అని చెప్పేసి నేనైతే చపాతీ పిండి కూడా ఎక్కువనే కలుపుకున్నా. వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా వాళ్ళకు కూడా కావాలని నేను చపాతీలు కూడా ఎక్కువనే చేసి పెట్టిన. కానీ వాళ్ళైతే అసలు మధ్యాహ్నం లంచ్ టైంకి వచ్చిర్రు, 1 అట్లా అయిందనమాట. ఏమైంది ఇంత లేట్గా వచ్చిర్రు, పొద్దున్న 8-9 గంటలకల్లా వస్తారేమో అనుకుంటే ఇంత లేట్ అయింది ఏంటంటే, ఇంకా బయటనే టిఫిన్ చేసినాం మేము, వద్దులే టిఫిన్ అని చెప్పిర్రు. కానీ మళ్ళీ ఏమైనా కొంచెం తింటారేమో అని చెప్పేసి నేనైతే ఎక్కువనే చేసిన. ఇంకా మా విన్నేమో అత్త పప్పు బాగుంది, చపాతీ నాకు ఇంకోటి కావాలని వాడైతే గడికోటి తింటా ఉండే, మంచిగా నచ్చింది వాడికి. ఇంకోటి అత్త నాకు ఉందా అన్నం తినలే అనమాట. ఇంకా రోజంతా వాడు చపాతీలే తిన్నాడు, వాడికి అంత బాగా నచ్చిందనమాట. సర్లే ఇంకేదో ఒకటి తినని, వాడు తినడమే కావాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే చపాతీ ఇంకా తినమని చెప్పేసిన, వాడే పెట్టుకొని తింటుండే. ఎట్లా అంటే అసలు వాడు అన్నం ఇట్లా సరిగా తినడనమాట. ఏదన్నా అంటే చిరుతిళ్ళు ఇట్లా ఉంటాయి కదా అట్లా అవే ఎక్కువ తింటాడనమాట. ఫ్రూట్స్ కానీ ఏదన్నా బిస్కెట్స్ ఇట్లాంటి స్నాక్స్ లాంటివి ఉంటే అట్లా తింటాడనమాట. ఇంకా చపాతీ ఉండేసరికి వాడికి బాగా నచ్చింది, ఇంక ఎప్పుడు అదే తింటుండే అనమాట. సరే తినడమే కావాలి కదా అని ఇంకా నేను కూడా వాడికి పెట్టిస్తుంటుని. చూడండి చపాతీలు అయితే చేయడం అయిపోయింది. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పుకైతే ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి చేస్తున్నా. ఇంకెట్లా అంటే పప్పు గట్టిగా వచ్చింది అత్త, కొంచెం లూజ్ లూజ్గా చేయొచ్చుగా అని అంటుండే అనమాట మా విన్ని. అంటే అప్పుడు కలుపుతున్నప్పుడు. ఇంకా తర్వాత లూజ్ లూజ్ చేసినాక బాగుంది అత్త బాగుంది అని తింటుండే. ఇంకా ఆ రోజు అయితే నేను అంత ఎక్కువ షూట్ చేయలేదు అనమాట. మార్నింగ్ కొంచెం షూట్ చేసి ఇదైతే నైట్ అనమాట. నైట్ అయితే ఇంకా పిల్లలకు హాలిడేస్ వచ్చాయి కదా, గేమ్స్ అయితే బాగా ఆడుకుంటున్నారు. పొద్దంతా కింద ఆడుతున్నారు, నైట్ కాగానే ఇంకా పైకి వచ్చి ఆడుకుంటున్నారు అనమాట. ఇప్పుడైతే వీళ్ళందరూ కలిసి క్యారమ్ బోర్డ్ అయితే ఆడుతున్నారు. ఇంకా మా విన్నికి అయితే ఛాన్స్ ఇవ్వట్లేదు అనమాట. వాడేమో ఇంకా అంటే వాడు ఇష్టం ఉన్నట్టు కొడుతుండు, చెప్పినట్టు వినట్లేదు అని చెప్పేసి ఇంకా వాడికైతే ఇవ్వట్లేదు. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి అసలు ఇవ్వట్లేదు అనమాట. ఇంకా వీళ్ళే పెద్దోళ్ళు ఆడుకుంటున్నారు. సరే ఒక గేమ్కి ఇస్తాంలే అని చెప్పేసి ఒకసారి అయితే ఇచ్చారు. ఇంకా వీళ్ళందరూ ఆడుతుంటే నాకు కూడా ఆడబుద్ధి అయింది. ఇంకా కాసేపు అయితే నేను కూడా కూర్చొని అయితే ఆడాను. ఇంకా మంచిగా అనిపించింది, ఇంట్రెస్టింగ్ అనిపించింది గేమ్ అయితే. మొత్తం మీద ఈ గేమ్ని అయితే నేనే గెలిపించిన. ఈ సాయి ఉన్నాడు కదా ఇక్కడ, అంటే ఆపోజిట్ టీం ఉండగా మేమిద్దరమే గెలిచినాం అనమాట. బాగా కొట్టాను నేనైతే కాయిన్స్. అంటే అంత ఎక్కువ అంటే ప్రాక్టీస్ లేదులే కానీ మంచిగా ఆడినా. నాకు కూడా వావ్ నేను కూడా ఆడగలను అనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. సో ఇంకా పిల్లలతో అలా ఆడుతుంటే సరదాగా అనిపించింది నాకైతే. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే రోజు అనమాట. సండే రోజు అయితే ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా అని మా ఆయన అయితే తలకాయ తీసుకొచ్చిండు, తలకాయ కూర వండమని. చూడండి ఇదైతే ఇంకా కేజీ పైనే ఉంటుంది అనుకుంటా. సో ఇంకా దీన్ని మంచిగా నీట్గా కడుక్కొని కూర అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇది అంటే పిల్లలు ఇది తినరు కదా అని చెప్పేసి చికెన్ అయితే తీసుకురమ్మన్నా. ఇంకా చికెన్ తలకాయ కూర అయితే ప్రిపేర్ చేయాలి. నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కుక్కర్లో వండుదామని అనుకొని ఇంకా కుక్కర్లో అయితే స్టార్ట్ చేసిన. ఆనియన్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇట్లా ఇవన్నీ వేసుకున్నా. ఇవన్నీ వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసి తలకాయ ముక్కలు ఉన్నాయి కదా అవి కూడా వేసిన అనమాట. కానీ ఇందులో అసలు అంటే కలప రావట్లేదు, ఎక్కువైపోయింది. నాకు అసలు ఎటు మెసులుతలేదనమాట. సో ఇంకా అందుకని మళ్ళీ తర్వాత వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నా. ఫస్ట్ అనుకున్నా సరిపోతుండొచ్చు అనుకున్నా, కానీ అది మొత్తం నిండిపోయింది. ఇంకా వాటర్ ఎక్కడ పోయాలని చెప్పేసి నేనైతే ఇందులోంచి తీసి వేరే గిన్నెలో పెద్ద గిన్నెలో పెట్టుకొని వండిన. కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ముక్కలన్నీ వేయగానే మొత్తం నిండిపోయింది కదా, నాకు ఇంకా కలపనికి కూడా రావట్లేదన్నమాట. సో అందుకని తీసి వేరే గిన్నెలు అయితే వండిన. కుక్కర్లో వండితే ఇంకా మంచిగా ఉంటుంది కదా అని అనుకున్నాను, కానీ అది వీలు కాలేదు. ఇంకా నేనైతే ఈ తలకాయ కూరలోకి జీడిపప్పు పేస్ట్ వేసి వండాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. గ్రేవీ కూడా మస్తు టేస్టీ అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేను వంట ప్రిపేర్ చేస్తున్నా. మా మౌనికేమో ఇల్లులన్నీ ఊడ్చుకొని తుడుచుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అంత చెత్త చెత్తగా చేసిరన్నమాట. మస్తు దుమ్మెళ్ళింది అసలు. ఒకటి కాకుండా ఒకటి ఏదో ఒకటి తీసి ఇల్లంతా పరచడము, ఇంకా బొమ్మలని ఇదని చేస్తూ ఉండే. ఇంకా మా మౌనిక అయితే నెమ్మదిగా అంతా నీట్గా ఊడ్చుకుంటూ వస్తుంది. ఇంకా అంటుందన్నమాట, అంటే కొత్త చీపురు కట్ట తీసుకొని ఉంటుంది. అక్క చీపురు కట్టలు మార్చడంలో నీ తర్వాత ఎవరైనా అని అంటుండే. నాకేమో నవ్వు వస్తుంది, ఎందుకు అట్లా అంటున్నావు అంటే లేదు లేదు డిఫరెంట్ డిఫరెంట్ చీపురు కట్టలు అయితే తీసుకొని వస్తావు అసలు అని అంటుండే. ఇంతకు ముందే చీపురు కట్ట ఖరాబ్ అయితే మా వారికి చీపురు కట్ట తీసుకురమ్మంటే ఇంకా డీమార్ట్లో అది తీసుకొచ్చిందనమాట, ప్లాస్టిక్ చీపురు. కానీ ఆ చీపురు కట్ట నాకైతే ఎందుకో అంత నచ్చలేదు. ఇంకా అదే చెప్పింటే మా వారికి ఏం బాగాలేదు, ఎందుకు ఇది తెచ్చినావు అనవసరంగా డబ్బులు వేస్ట్, మళ్ళీ అది డబ్బులు కూడా ఎక్కువే అనమాట. సో ఇంకా అట్లయితే డిస్కషన్ అయితే జరిగిందనమాట. నాకు నచ్చలేదు మీ అన్నీ తీసుకొచ్చిండని ఇంకా మౌనికతో చెప్తా ఉన్నా. ఎందుకక్క అన్న నీకోసం ఆలోచించి మంచిగా వంగకుండా నించొని ఊడ్చేటట్టు తీసుకొస్తే నీకు ఎందుకు నచ్చలేదు అని అంటుండే. సో అదే నవ్వుకుంటున్నాను అనమాట. ఇంకా మేము వంట పనులు చేస్తుంటే మా పిల్లలు అయితే మంచిగా బయట కూర్చొని ఆడుకుంటున్నారు. మా చిన్నోడైతే బావా బావా అనుకుంటా అలా చిన్న బావ దగ్గర పెద్ద బావ దగ్గర మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా వాళ్ళు అట్లా ఆడుతూ ఉంటే మేము ఇద్దరం అయితే పనులు చేసుకుంటూ ఉన్నాం. ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు అయితే వాడిని ఎవరో ఒకరు కంపల్సరీ ఇట్లా అంటే దగ్గర ఉండేవాళ్ళం అనమాట. ఎక్కడ కింద పడతాడో అంటే ఎక్కడ ఏం నోట్లో పెట్టుకుంటాడో అన్నట్టుగా. ఇప్పుడైతే కొంచెం పెద్దోడు అయ్యిండు, నడుస్తుండు కదా, అంత మనం పట్టించుకోవాల్సిన పని లేదు, పిల్లలు చూసుకుంటారు. చూడండి ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది మధ్యాహ్నం. చూడండి తలకాయ కూర అలాగే చికెన్ కర్రీ, అన్నం కూడా వండేసిన. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా తిందు రండి అంటే వాళ్ళు ఇంక ఎవరి పనులలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. సరే అని చెప్పేసి కొద్దిసేపు అయ్యాక ఇక మేమైతే లంచ్ చేయడం స్టార్ట్ చేసినాం. పిల్లలకి పెట్టి మేము కూడా తింటున్నాం అనమాట. ఇంకా పిల్లలకి చికెన్ కర్రీ వండినని చెప్పాను కదా, చికెన్ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత 4-5 ఆ టైంలో మా చిన్నోడికైతే స్నానం పోసినాం. ఇంకా పిల్లలు కూడా స్నానం చేసే ఉన్నారు. ఇంకా అందరం కలిసి బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాం అనమాట. పొద్దున్నుంచి మేము కూడా ఎవరు స్నానాలు చేసుకోలేదు, ఇంకా బయటికి వెళ్తున్నాం కదా అప్పుడు చేయొచ్చులే అని చెప్పేసి. ఇంకా నేను కిచెన్లో వంట పనిలో ఉన్నాను కదా, అసలు ఇంకా మామూలుగా లేదనమాట. సో ఇంకా మా మౌనిక ఏమో చిన్నోడికి స్నానం చేపించి తీసుకొచ్చింది. అక్క వీడికి తూడ్చి బట్టలు వేయి అంటే నేనైతే తూడుస్తున్నాను. వాడికి హాయ్ చెప్పురా హాయ్ చెప్పురా అంటే ఆ ఆ అంటుండే అనమాట. వాడికి ఇంకా ఏం అర్థం అవ్వట్లేదు. కొన్ని కొన్ని మాటలు అయితే మాట్లాడతాడు. బావా అని అయితే మంచిగా వస్తుంది, బావా మామ అని మంచిగా మాట్లాడతాడు అనమాట. అవైతే మంచిగా స్పష్టంగా పలుకుతాడు. ఇంకా మిగతాది ఏదైనా చెప్తే కొంచెం రావట్లేదు అనమాట. సో ఇంకా నేనైతే వాడికి మంచిగా తూడ్చి బట్టలు అయితే వేసి రెడీ చేస్తున్నా. పిల్లలందరూ రెడీ అయిపోయి కింద అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మీరు వచ్చేటప్పుడు మీతో పాటు జాయిన్ అయిపోతాం, మేము కింద ఆడుకుంటాం ఈలోపు మా ఫ్రెండ్స్తోనని. ఇంకా వాళ్ళైతే కింద ఆడుకుంటారు. మేమైతే మా చిన్నోడిని రెడీ చేసి ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. అందరం కలిసి అయితే షాపింగ్కి వెళ్తున్నాము. షాపింగ్కి ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ మ్యారేజ్ డే ఉందన్నమాట. సో మౌనిక శారీస్ ఇట్లా తీసుకుంటా అక్క వెళ్దామంటే అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా మౌనిక నేనైతే షాపింగ్ చేసుకుంటున్నాం.
వీళ్ళేమో పిల్లలు, మా వారు మా తమ్ముడు కలిసి పిల్లల్ని తీసుకొని బయటకైతే వెళ్ళారు. అక్కడ గేమింగ్ మాల్స్లలో ఏమన్నా గేమింగ్స్ ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ ఆడిపించుకుందాం అని చెప్పేసి పిల్లలు తీసుకొని అయితే వెళ్ళారు. మా చిన్నోడు ఒకడు నా మౌనిక నాతో ఉన్నాడనమాట. ఇంకా తను ఫీడింగ్ ఇస్తుంది కదా, సో అందుకని ఇంకా వాళ్ళు వీడిని చూసుకోలేరని చెప్పేసి ఈ బుడ్డోడిని అయితే మాతో పాటు తీసుకున్నాము. రెడీ అయ్యి కిందికి వచ్చాక ఇంకా చూడండి ఎట్లా నడుచుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంకా కింద వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తొంగి చూస్తున్నాడు ఎవరున్నారా ఏంటా అని. ఇక చూడండి వాడిని అయితే ఇంకా మేము ఎత్తుకొని బయటకైతే అందరం కలిసి బయలుదేరుతున్నాం. మౌనికని అడిగి ఉంటేనే మనం పిల్లలతో పాటు వెళ్దామా లేకపోతే షాపింగ్ చేసుకుందామా అంటే, ఇంకా మౌనిక అయితే షాపింగే చేసుకుందాం అక్క, నేను శారీస్ తీసుకోవాలి, అట్లనే ఇంకా ఏదో గోల్డ్ కూడా కొంచెం తీసుకునేది ఉందంట. ఇంకా ఫస్ట్ అయితే మేము శారీస్ తీసుకుంటాం, ఈ లోపు మీరు బయట ఏమన్నా పిల్లలు గేమ్స్ ఇట్లా ఆడిపించుకోరండి అంటే ఇంకా వాళ్ళైతే పిల్లలు తీసుకొని వెళ్ళారు. మౌనిక నేనైతే ఇంకా శారీ షాపింగ్ అయిపోగానే మళ్ళీ గోల్డ్ షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట. మా తమ్ముడు గోల్డ్ ఏదో తీసుకుంటా. మౌనిక శారీ షాపింగ్ అయిపోగానే ఇంకా ఫోన్ చేస్తే వచ్చి మమ్మల్ని అయితే తీసుకొని మళ్ళీ గోల్డ్ షాప్కి వెళ్ళామన్నమాట. అటు నుంచి గోల్డ్ అయితే అంటే లేట్ అయింది అప్పటికే. అక్కడ చూసాము బాగున్నాయి అన్నీ మోడల్స్ ఇట్లా, కానీ ఇంకా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు క్లోజింగ్ టైం అంట, మేము వెళ్ళేసరికి 9 అట్లా అయిందనమాట. సో అందుకని ఇంకా గోల్డ్ అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ శారీసే తీసుకొని ఉండే మౌనిక. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చిన. ఇంటికి వచ్చినాక యాక్చువల్గా మా చిన్నోడికి కొంచెం జలుబు అయిందనమాట, అంటే కొంచెం కాఫ్ ఎక్కువ ఉంది. సో సిరప్ అయితే వేస్తుంది మౌనిక. అక్క నువ్వు వేయవా ఎట్లా వేస్తావో నాకైతే కొంచెం సతాయిస్తున్నా అని చెప్తే నేనైతే సిరప్ వేస్తున్నాను వాడికి. ఇట్లా వేయగానే ఒక గుటుక్కే మింగేశాడు వాడు. కానీ మా మౌనిక ఏమో 3 సార్లు ఆపుకుంటా ఆపుకుంటా ఆ కొంచెం దాన్ని 3 సార్లు వేస్తుందంట, కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అట్లా వేస్తే వాళ్ళ పిల్లలకి నోట్లో ఆ ఫీలింగ్ చాలాసేపు అట్లనే ఉంటుంది కదా అని నా ఫీలింగ్ అనమాట. సో ఒక్కసారి ఇట్లా పోయగానే వాడు మంచిగా మింగేసిండు. ఏంది ఇంత ఈజీగా మింగుతుండు, నువ్వు ఎందుకు అంత కష్టంగా ఫీల్ అవుతున్నావు అంటే, అవునక్క నువ్వు పోస్తే మంచిగా మింగిండు కదా తొందరగా అయిపోయింది అని అంటుండే. ఇంకా వచ్చినాక డిన్నర్ అయితే చేసేసినాం. మార్నింగ్ చేసిన కర్రీసే ఉండే అనమాట. అన్నం ఒకటి వండేసి అందరం డిన్నర్ అయితే చేసినాం. ఇంకా మా తమ్ముడు వాళ్ళు మేము బయలుదేరుతాం వెళ్తాం వెళ్తాం అని అన్ని లగేజ్ ఇట్లా సర్దుకొని వెళ్తున్నారు. నేనేమో ఉండొచ్చు కదా, వచ్చింది నిన్ననే కదా, తొందరగా వెళ్తున్నారు ఏంది అది అంటు. మా చిన్నోడు వాళ్ళ బావ ఎత్తుకొని ఉంటే ఇంకా వాళ్ళ మమ్మీ డాడీకి అయితే బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటే మంచిగా బాయ్ చెప్తుండు. ఇంకా మేము వెళ్ళిపోమారా అంటే ఇట్లా బాయ్ చెప్తూనే ఉండనమాట. మా విన్ని కూడా వచ్చిండు కదా, ఇంకా వాళ్ళ డాడీతో అయితే వెళ్ళిపోతున్నాడు. ఉండవారా విన్ని అంటే లేదు ఉండ నేను వెళ్తా అని అయితే వాడినైతే తీసుకొని వెళ్తున్నారనమాట. ఒకసారి ఏమో ఉంటా అత్త అంటుండు, ఒకసారి ఏమో వెళ్తా అంటుండు. సరే వెళ్ళనివ్వని ఇంకా నేను కూడా ఏం అడగలేదనమాట ఉండమని. ఇంకా మా మౌనికి ఏమో మా పిల్లల్ని రావచ్చు కదా రావచ్చు కదా అని అడుగుతూ ఉండే. వీళ్ళేమో వెళ్ళండి రా హాలిడేసే కదా వెళ్ళండి నేను తర్వాత వస్తా అంటే అసలు వెళ్ళట్లేదనమాట. లేదు నువ్వు వస్తేనే వెళ్తాం మమ్మీ, లేకపోతే మేము వెళ్ళము అన్నట్టుగా అంటున్నారు. ఇంకా మా మౌనికి ఇట్లా అంతా బాగానే చూసుకుంటుంది, కానీ వీళ్ళు ఏందో వెళ్ళమంటే అస్సలు వెళ్ళట్లేదనమాట.
ఇంకా మా పెద్దోన్ని కూడా వెళ్ళరా అంటే లేదు, మంచి అంటే చిన్నోన్ని చూసుకోవచ్చు, మౌనిక అత్తగా ఆఫీస్ ఉంటుంది, మామయ్యకి ఆఫీస్ ఉంటుంది కదా, వాడిని చూసుకోవచ్చు, నువ్వు వెళ్ళొచ్చు కదా నాని అంటే లేదు అంటుండే. చూడండి మా చిన్నోడు వాళ్ళ మమ్మీ డాడీకి ఎట్లా బాగా చెప్తున్నాడో. మా విన్ని కూడా చిన్న బావని అడుగుతుండే, చిన్న బావ నువ్వు రావచ్చు కదా మన ఇద్దరం మంచిగా ఆడుకుందాం అని అంటుండే. మా విన్నికి చిన్న బావ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. మా చిన్నోడికి ఏమో పెద్ద బావ అంటే ఇష్టం అట్లా అనమాట. వాళ్ళు ఒక్కొక్కరిని డివైడ్ చేసుకున్నారు ఎవరికి ఏ బావ కావాలో. ఇంకా చాలా లేట్గా అయితే బయలుదేరుతున్నారు, 10, 11 ఆ టైంలో బయలుదేరుతున్నారు నైట్. కారే కదా ఎప్పుడైనా వెళ్తాంలే అని చెప్పేసి మార్నింగ్ అన్న వెళ్ళొచ్చు కదా అన్నా కూడా వినకుండా వెళ్తున్నారనమాట. చూడండి మా చిన్నోడైతే వెళ్తూ వెళ్తూ అందరికీ మంచిగా ముద్దులు పెట్టిపోతున్నాడు, మంచిగా అనిపించింది. ఉమ్మ పెట్టు ఉమ్మ పెట్టు అంటే వాళ్ళ అమ్మకే పెడుతున్నాడు. తర్వాత కాదురా నాకు చిన్న బావకు పెట్టు, అత్తకు పెట్టు, మామకు పెట్టు అంటే అందరికీ పెడుతున్నాడు అనమాట. ఎంత ముద్దుగా పెడుతున్నాడు, మంచిగా అనిపించింది. చిన్నోడిని అసలు 2 రోజులే ఉన్నాడు మా ఇంట్లో, 2 రోజులు కూడా సరిగా లేడు, ఉండొచ్చు కదా నేనైతే ఊరికే అడుగుతూ ఉంటే మీరే రండి అక్క మీరే రండి అని అనుకుంటూ ఇంకా వెళ్ళిపోయారనమాట. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.